భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో శాంతి భద్రతలకు వివాదం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని కొత్తగూడెం డీఎస్పీ ఎస్కే అబ్దుల్ రెహమాన్ హెచ్చరించారు. మంగళవారం సాయుధ బలగాలతో పోలీస్ మార్చ్ ఫాస్ట్ కవాతు నిర్వహించారు. ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి రావిచెట్టు బజార్, బ్రాహ్మణ బజార్, ఆర్టీసీ బస్టాండ్ మీదుగా ప్రధాన సెంటర్ వరకు పోలీస్ మార్చ్ ఫాస్ట్ కవాతు నిర్వహించారు. అనంతరం ప్రధాన సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో గ్రామస్తులను ఉద్దేశించి డీఎస్పీ ఎస్కే అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని దేశాన్ని మనల్ని పాలించే వ్యక్తులను ఎన్నుకునే అవకాశం మనకు కల్పించిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేశ ప్రతిష్టను, దేశ సార్వభౌమాన్ని కాపాడే సరైన నాయకుడిని ఎన్నుకోవాలని కోరారు. ఎన్నికల వేళ గ్రామాల్లో ఎవరు శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన అట్టి వారిపై ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే ప్రతి ఎన్నికల్లో వారిపై బైండోవర్లతో పాటు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నికలు శాంతియుత వాతావరణంలో జరిగేలా అన్ని పార్టీల నాయకులు, వివిధ కుల సంఘాల మండల ప్రజలు పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జూలూరుపాడు, చుంచుపల్లి సీఐలు ఏ ఇంద్రసేనారెడ్డి, రాయల వెంకటేశ్వర్లు, చండ్రుగొండ, లక్ష్మీదేవిపల్లి, చుంచుపల్లి, అన్నపురెడ్డిపల్లి ఎస్ఐలు మాచినేని రవి, రమణారెడ్డి, ప్రవీణ్, చంద్రశేఖర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకొని పార్లమెంటుకు పంపించేసి మన ప్రజాస్వామ్య సార్వభౌమాధికారాన్ని కాపాడటం కోసం ఓటర్లకి ఎలాంటి భయాందోళన కానీ, ఎలాంటి కక్షలు కానీ, ఎలాంటి కార్పణ్యాలు కానీ ఉండకుండా వారికి తగు విధమైనటువంటి రక్షణ కల్పించడం గురించి కేంద్ర పార్లమెంట్, కేంద్ర ఎలక కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల ప్రకారము మన పార్లమెంట్ నియోజకవర్గంలో పారామిలిటరీ ఫోర్స్ అయినటువంటి సిఆర్పిఎఫ్, ఐటీబీఎఫ్, ఇండియన్ ఆర్మీ అలాంటి పోలీస్ ఫోర్సులు కూడా మన దగ్గర వచ్చి ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము దానికి ఎలాంటి జరగకుండా కాపాడటం కోసం మేము ప్రతినిత్యము దానికి అనుకూలంగా ఉంటాము. ఎవరైనా వ్యక్తులు రౌడీ షీటర్స్ కానీ, పొలిటికల్ ట్రబుల్ మాంగర్స్ కానీ, రాజకీయంగా వేరే ఉద్దేశంలో వ్యక్తులు ఎలాంటి గొడవలు చేసినా, ఎలాంటి గొడవలు చేయాలి, ఓటర్స్ని ఎలాంటి ఇండ్యూస్మెంట్ చేయాలని ఆలోచించినా అటువంటి వ్యక్తుల పైన ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం కఠినమైన చర్య తీసుకోబడుతుంది. అలాంటి వ్యక్తులు ప్రతి పౌరుడు సహజంగా శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించడం తోడ్పడాలి. అలాంటి వ్యక్తుల్ని బాండోర్ చేయటం కూడా జరిగింది. అలాంటి వ్యక్తులు ఎలాంటి గొడవలు చేసినా తదుపరి ఎలక్షన్లు కూడా వారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి మండల ప్రజలకు చే విజ్ఞప్తి ఏంటంటే, మే థర్టీన్త్న ఎంతో గొప్పదైనటువంటి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడం కోసం, ప్రజాస్వామ్యం మన దేశ ప్రజాస్వామ్యం ప్రపంచంలో అన్ని దేశాల కంటే ఉత్తమమైనటువంటి ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య నీడలో మనం అందరం జీవిస్తున్నామంటే అలాంటి ప్రజాస్వామ్యం ఒక పది కాలాల పాటు మనుగడ చెందాలి, వెయ్యి సంవత్సరాలు నిర్భయంగా వెలుగొందాలి అంటే ప్రతి పౌరుడు తన బాధ్యతగా, తన హక్కుగా, తన విధిగా భావించి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు హక్కును వినియోగించుకొని తమకు నప్పించినటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకొని చట్టసభలు పంపాలని కోరుకుంటున్నాము. ఇందుమూలంగా ఒకటే కోరుకునేది, ఎలాంటి చిన్న గొడవలు కానీ, చిన్న పంచాయతీలు కానీ, చిన్న సమస్యలు కానీ ఏదైనా ఉత్పన్నమైతే ఆ తదుపరి ఎలక్షన్లలో వాళ్ళని బైండ్ ఓవర్ చేయబడుతుంది. వారిని ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ప్రజలందరూ శాంతియుతంగా ఉండి తమ ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు.